సరే నీ పోయేస్తా, నిమ్మలంగా ఉండు. వచ్చినాక ఇంకో రౌండ్ వేసేది ఉన్నది, వచ్చినాక ఇంకో రౌండ్ వేసేది ఉన్నది.
అన్నా ఏయ్ అన్నా ఏయ్
అమ్మ తోడే, ఆ కాలు బా నడుము మెడ యొక్క ఏమున్నది అసలు? ఇట్లా నేను ఎప్పుడు చేస్తున్నానో ఏమో. అవును, దీని దగ్గర వేయచ్చిన అది ఇంకా ఫోన్ చేస్తలేదండి. దాని దగ్గర పోయి రావాలి కదా, ఇవాళ కానే అయ్యే నీ అక్క అది చేసుడేంది, నేనే వేస్తావు దాని దగ్గరికి. నీ అక్క ఇలా ఉచ్చుడే.
అన్నా ఏయ్.
అన్నం రెడీగా ఉండు, ఇంకో రౌండ్ ఎత్తా, ఇంకో రౌండ్ ఎత్తా.